Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన రాష్ట్రంలో అధికార పార్టీ సంబంధించిన ఒకరిద్దరు నాయకులు ఎక్కడ ఆగినా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది అని ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూ ఉంటే, ysrcp పార్టీ అంటే మన పార్టీకి సంబంధించిన ఎక్కడో రూరల్లో ఉండే ఒక కార్యకర్త అయినా నిజమేనేమో అనుకుంటున్నారు. దీనికి మనం విశ్లేషణ క్లియర్గా చెప్పడమే ఈ వీడియో ఉద్దేశం. ఏంటి అంటే, తెలుగుదేశం ఎల్లో మీడియా ప్రచారం చేసినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినా, లేకపోతే మనకు తెలిసినటువంటి కొంతమంది లాయర్లను మనం సంప్రదించినప్పుడు వారు మనకు చెబుతున్నది ఏంటంటే, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులలో ఏ ఒక్క కేసులో కూడా ఆయనకు జైలు శిక్ష పడదు. అప్పటిలో కావాలని ఆయన పార్టీని మొగ్గలోనే తుంచేయాలి, జగన్మోహన్ రెడ్డి ఎదగకూడదు అనే దురుద్దేశంతో ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి తెలుగు కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి ఢిల్లీ లెవెల్లో సోనియా గాంధీ, వీళ్ళందరూ వీళ్ళందరూ కలిసి ఆడిన నాటకమే జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టారే కానీ అంతకు మించి ఇంకేముండదు. ఈ కేసుల్లో ఒకవేళ కోర్టుకు వెళ్ళినప్పటికీ జరిమానా మాత్రమే విధిస్తారు, అంతకు మించి ఏం ఉండదు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా ఒకవేళ ఆ కేసులు తీసేసి ఇప్పుడు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఏదో జరిగిపోయింది, లిక్కర్ స్కామ్ జరిగింది అని చెప్పేసి నామమాత్రంగా దారిని పోయే దానయ్యను తీసుకొచ్చి అరెస్ట్ చేస్తూ jagan పేరు చెప్పాడు, jagan పేరు రిమాండ్ రాశాం, చివరిలో వచ్చి లేఖలు సంతకం పెట్టలేదని ఇటువంటివన్నీ చెబుతా ఉన్నప్పటికీ లిక్కర్ స్కామ్ గనక మాట్లాడాలంటే ముందు చంద్రబాబు నాయుడు గారు ముందు జైలుకి వెళ్తే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తారు. ఎందుకంటే లిక్కర్కి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగు డిస్టిలరీకి కూడా పర్మిషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క డిస్టిలరీకి పర్మిషన్ ఇవ్వలేదు. అందువలన ఈ లిక్కర్ పాలసీ అన్నది కూడా అంత భ్రమ, ప్రజలను మోసం చేయడానికే. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం ఎలాగైనా సాధించాలని రాష్ట్ర ప్రజలకు అలివి కాని హామీలిచ్చి ఆ హామీలన్నీ నెరవేర్చలేకపోవడంతో ప్రజల్లో ఇప్పుడు ఒక విధమైన చర్చ మొదలైంది. తిరుపతిలో కూడా చూసాం మనం, ఎం భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు భూమన అభినయ్ రెడ్డి ఒక వినూత్న ప్రచారం మొదలుపెట్టడంతో అది రాష్ట్రమంతా తెలిసిపోయింది. ఇటువంటివన్నీ కప్పి పుచ్చడం కోసము లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ కూడా మన తెలుగుదేశం పార్టీ తెలుసు. కాబట్టి ఇవన్నీ చేయడం కోసమే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చారే కానీ ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే సం పరిస్థితే లేదు అని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు చెప్తా ఉన్నారు. కాబట్టి మన పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు అన్న విషయం తెలిసినా భయపడవలసిన అవసరమే లేదు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.